నేటి రాకెట్ యుగంలోనూ వరకట్న వేధింపులు కొనసాగుతున్న హర్యానాకు చెందిన న్యాయవాది వికాస్ రాణా ఇందుకు విరుద్ధంగా కట్నం డబ్బులు తిరిగి ఇచ్చేసి పలువురికి ఆదర్శంగా నిలిచారు. తన అమ్మాయిని ఇస్తున్నారు, అది చాలని అత్తింటి వారు ఇచ్చిన 31 లక్షల కట్నాన్ని సున్నితంగా తిరస్కరించారు. కేవలం ఒక్క రూపాయి కొబ్బరికాయతో వివాహం చేసుకొని డబ్బుకు అతీతంగా సంబంధాలకు విలువనిచ్చే తన గొప్ప మనసును చాటుకున్నారు. ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. నేటి రాకెట్ యుగంలో కూడా వరకట్న వేధింపులు తప్పడం లేదు. అత్తింటికి వచ్చే ఆడపిల్లలంటే అదనపు ఆదాయంగా భావించేవారు కోకళ్ళుగా ఉన్నారు. వరకట్న వేధింపులకు పాల్పడే వారిలో ఉన్నత చదువులు చదివి గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్న వారు, కోటీశ్వర్లు కూడా ఉండడం చూస్తున్నాం. సమాజంలో అందరూ ఇలానే ఉంటారా అంటే ఉండరు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే లాయర్ లాంటి వాళ్ళు కూడా ఉంటారు. సదరు లాయర్ నాకు మీ కుమార్తెను ఇస్తున్నారు, అదే ఎక్కువ, తనతో పాటు వచ్చే కట్నం డబ్బును నేను ఆశించడం లేదంటూ అత్తింటి వారు ఇచ్చిన లక్షల రూపాయల కట్నం డబ్బులను వారికి తిరిగి ఇచ్చి తన మంచి మనసు చాటుకున్నాడు. కట్నంగా కేవలం ఒక్క రూపాయి కొబ్బరికాయ తీసుకొని వివాహం చేసుకొని ఎందరికో ఆదర్శంగా నిలిచాడు. ఈ సంఘటన హర్యానాలోని కురుక్షేత్రలో చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లోని సహరన్పూర్ జిల్లా బాప్సీ రాయ్పూర్ గ్రామానికి చెందిన శ్రీపాల్ రాణా అనే వ్యక్తి కుమారుడు వికాస్ రాణా కట్నం డబ్బులు వద్దని వాటిని తిరిగి ఇచ్చేసి తన మంచి మనసు చాటుకున్నాడు. న్యాయవాది అయిన వికాస్ రాణా ముందు నుంచి అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి, పైగా రాజకీయ కుటుంబానికి చెందినవాడు. ఆయన తండ్రి అయిన శ్రీపాల్ రాణా బీఎస్పీ టికెట్పై యూపీలోని కైరానా లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తారు. కొన్ని రోజుల క్రితం వికాస్ రాణాకు హర్యానాలోని లుఖ్ఖీ గ్రామానికి చెందిన ఆగ్రికా తన్వర్ అనే యువతితో పెళ్లి నిశ్చయం చేశారు పెద్దలు. ఏప్రిల్ 30న వీరి వివాహం జరిగింది. పెళ్లి క్రతువు నిమిత్తం వికాస్ రాణా తన కుటుంబంతో కలిసి కురుక్షేత్రకు వెళ్లారు. నగరంలోని ఒక హోటల్ వివాహ వేడుకకు ఏర్పాట్లు చేశారు. ఇందులో భాగంగా తిలకం దిద్దే వేడుక జరుగుతున్న సమయంలో వికాస్ రాణాకు వరకట్నంగా 31 లక్షల నగదును వధువు తల్లిదండ్రులు ఇచ్చారు. అయితే వికాస్ రాణా ఆ మొత్తాన్ని పెళ్లి కుమార్తె తల్లిదండ్రులకు తిరిగి ఇచ్చేశారు. తమకు వధువే కట్నమని ఆమెను తమ ఇంటికి పంపితే చాలని చెప్పి తన మంచి మనసు చాటుకున్నారు. ఇరువైపులా పెద్దలు కూడా అందుకు అంగీకరించారు. ఆ తర్వాత వికాస్ అగ్రికా తన్వర్ల వివాహ వేడుకను కేవలం ఒక కొబ్బరికాయ, రూపాయి నాణెంతో జరిపించారు. లక్షల రూపాయల కట్నం డబ్బులను వద్దంటూ తిరిగి ఇచ్చేసిన వికాస్ రాణా వ్యక్తిత్వాన్ని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.